After a gap boss is back. ఈరోజు ఎవరిని సావకూడదాం? అర్జున్ గాడు. రింగ్ అవుతుంది.
హలో.
హలో మావా,
చెప్పు మామా.
సాయంత్రం హైదరాబాద్కి వస్తానా, నీ ఫ్లాట్ అడ్రస్ పెట్టు ఒకసారి.
హలో హలో, సిగ్నల్ లేదురా.
ఒరే పల్లెటూరులో నాకే సిగ్నల్ ఉంది, నీకెందుకు రావడం లేదురా?
హలో, అరే వినిపిస్తుందా?
హలో,
అరే నాకు వినపడట్లేదురా.
నువ్వు వినపడట్లేదు అనేది మాత్రం వినిపిస్తుందిరా.
Hello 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 hello.
Hello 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 hello.
ఈడొకడు నా ప్రాణానికి.
అరే ఎవడ్రా పొద్దు పొద్దున?
చింతపండు సత్య అని మా ఊర్లో ఒకడు ఉంటాడురా. వాడు పార్ట్ టైం జాబ్ ఏంటంటే మనం హైదరాబాద్లో చేసే పనులన్నీ వెళ్ళి ఊర్లో పంచాయతీ పెడతాడు.
అయితే ప్రాబ్లం ఏంటి ఇప్పుడు?
రే వాడు మన ఫ్లాట్కి వస్తానంటున్నాడు రా.
వస్తే రానిరా, నేనుండగా నీకు భయం ఏంటి?
నా భయం అంతా నువ్వు ఉన్నావనే రా యదవా.
ఈడొకడు.
అరే అర్జున్, మిద్దపైకి ఎక్కి మాట్లాడుతానా, ఇప్పుడు నా వాయిస్ వినిపిస్తుందా?
ఒరే చింతపండు చెప్పు ఎలా ఉన్నావు?
అదంతా కాదు, నేను సాయంత్రం హైదరాబాద్కి వస్తానా, ముందు నీ అడ్రస్ పెట్టు.
అరే నేను కొంచెం బయటికి వెళ్తున్నాను రా, ఈరోజు ఫ్లాట్లో అసలు ఉండను.
నువ్వు బయటికి వెళ్ళరా, నేను నీ ఫ్లాట్లో ఉంటా, నువ్వు అడ్రస్ పెట్టు ఒకసారి.
రే అది కాదురా చింతపండు.
ఏ అర్జెంటుగా అడ్రస్ పెట్టు నీది ఒకసారి.
మామ చెప్పేదినరా.
ఏ అడ్రస్ పెట్టు.
ఏందిరా పెట్టేది? ఈడప్ప ఈడేంటి రైట్ తగులుకున్నాడు.
అరే పాపం రమ్మని రాని.
పోయిన వారం మా వాడు ఇలానే జాలిపడి స్టే ఇస్తే వాడు ఆటోబయోగ్రఫీ మొత్తం వాడు ఊర్లో బయట పెట్టాడు. ఇప్పుడు వాడి జీవితం సర్వనాశనం.
ఓ అమ్మో.
టైం అవుతుంది, ఫ్రెష్ అప్ అవ్వండి, ఆఫీస్కి వెళ్దాం.
సరే మావా.
Good morning Subbu.
చెప్పేం కావాలో?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు సుబ్బు, నేనేం మోసగాన్ని కాదు, నన్ను నమ్ము. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్, ఫేస్బుక్, ఆఖరికి జీపే, ఫోన్పేలో కూడా బ్లాక్ చేసావేంటి సుబ్బు? Thank God మెయిల్లో బ్లాక్ చేయలేదు. లిటరలీ నైట్ 100 మెయిల్స్ చేశా, చూసుకోలేదా?
అర్జున్ ప్లీజ్, నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నేను చూసుకుంటా. It's all over now.
సరే నువ్వు నాతో మాట్లాడకపోయినా పర్లేదు, నువ్వు నార్మల్ అయ్యాకే మాట్లాడు. కానీ ఒకటి మాత్రం చెప్పు, నిన్న కోపంలో బేబీని అబార్ట్ చేసుకుంటా అని చెప్పావు కదా, ఆ పిచ్చి పని అయితే చేయలేదుగా?
ఇంకా లేదు,
thank you Krishna, Allah Jesus.
కానీ క్లినిక్లో ఆల్రెడీ మాట్లాడేసా, రేపు ఈవినింగ్ వెళ్ళి చేయించుకోవాలంతే.
సుబ్బు నువ్వు చేసే చాలా పెద్ద తప్పు, వద్దు. ఒక ప్రాణం తీసే రైట్ మనకు లేదు.
లేదా ఇంకొక ఆప్షన్ ఉంది, నా ప్రాణం నేనే తీసుకుని నేనే చచ్చిపోతా. ఈ రెండిట్లో ఏది బెటరో నువ్వే చెప్పు.
లేదా ఇంకో థర్డ్ ఆప్షన్ ఉంది, ఒక రోకల బండి తెచ్చి తలకు కొట్టు, నేను చస్తా.
ఏంటి? ఇదేదో బాగుంది.
అంటే నేను సస్తే నీకు లెక్కలేదా?
లేదు.
కొంచెం కూడా?
అస్సలు లేదు.
ఒక మూలలో కూడా లేదా?
అర్జున్, 7th ఫ్లోర్కి వెళ్ళు. దర్శన్ నీకు కొన్ని ఫైల్స్ ఇస్తాడు, అవి తీసుకెళ్లి సెకండ్ ఫ్లోర్లో టెక్నికల్ టీంకి ఇవ్వు.
అనిత, సీరియస్లీ? ఒక ఆఫీస్ బాయ్కి చెప్పాల్సిన పనులన్నీ నాకు చెప్తున్నావు?
పొరపాటున వచ్చిందిరా నీకు ఈ జాబ్. యాక్చువల్లీ నువ్వు ఆఫీస్ బాయ్ లాగా లేదంటే వాచ్మెన్ లాగా ఉండాల్సిన వాడివి.